ఇప్పటి వరకు మీరు చూస్తున్నవన్నీ నిజాలే పెికి మర్డర్ ఐదు వందలకి కిడ్నాప్ వంద కోసం దొంగతనాలు చేసే మనుషులు మార్కెట్లో ఫ్రీలాన్సర్స్గా ఫ్రీగా దొరికే ప్లేస్ ఢిల్లీకి నలభై రెండు కిలోమీటర్ల దూరంలో నూట ముప్పై మూడు స్క్వేర్ కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఖజియాబాద్ ఢిల్లీ తర్వాత దేశంలోనే అత్యంత క్రైమ్ రేట్ ఉన్న ప్రాంతం ఇక్కడ ఇవి చేస్తున్నవన్నీ క్రిమినల్స్ అనుకుంటే పొరపాటి మాఖన్ సింగ్ మాఖన్ మూడు అక్షరాల మృగం మనుషుల మధ్య తిరిగే రాక్షసుడు ఎవరైనా క్రైమ్ రేట్ ని తగ్గించడానికి డిపార్ట్మెంట్లో చేరుతారు వీడు క్రైమ్ చెయ్యడానికి పోలీసుల్లో చేరాడు నిన్నటి వరకు మర్డర్లు రేపులు కిడ్నాప్లు మీకోసం చేశారు ఈ రోజు నుంచి నా కోసం చేయాలి ఎంత చేస్తే అంత గ్రోత్ క్యా దగ్గర ఐఎమ్ నాట్ ఏ కాప్ క్రిమినల్ ఉమే लीगल गुंडाऊ में వీడు మాఖన్ సింగ్ తమ్ముడు త్రిలోక్ సింగ్ అన్నకు ప్రాణం వీడికి యాప్ డ్రాల్ ప్రాణం హ్యాపీ బర్త్ డే అనయా this is my birthday gift to my brother హ్యాపీ బర్త్ డే అనయ శ్యా శ్యా అనయా देखिए ये आर्टिकल కొట్టగా గజ్యా బాధలో క్రైమ్ ని కంట్రోల్ చేడన్ కి ఎవడో వస్తున్నారు అంటన్నయ ఆనేదో సనేకో బాబుగారు మన రైస్ మిల్ మూసారండి ఏంట్రా బుల్లబ్బాయి నువ్వు ఆగేది ఆయ్ మన వర్కర్లు పనుల ఆఫీస్ మరీ మూసారు బాబు గారు ఏంటంత గోరోజనం రైస్ మిల్ లోన్ క్లియర్ అవ్వలేదంట అసలు నోటీసులు అటుచుకోలేదంట అటిచ్చుకో రా అటిచ్చుకో కడియం బ్రదర్స్ పేరెట్టుకున్నది పిడియంతో బతకడానికి ఏట్రా చేస్తాం బుద్ధి క్లియరింగ్ చేస్తాం మాల్యా గారు అంత మూల్యం ఎత్తి కలిపే లండన్ యూజ్ లో స్వెటర్లు తొడుక్కొని చక్కర్లు కొడుతుంటే ఏం పీకుతున్నారా శనగ తోటలో గరిక అది కాదు గాను ఆ బ్యాంక్ వాళ్ళకి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా అది బ్యాంక్ ధైర్యం కాదు బాబు గారు అసిస్టెంట్ బ్యాంక్ మేనేజర్ కార్ తీర్చింది ధైర్యం రే బాడీలో విటమిన్ బి ట్వెల్వ్ తగ్గిపోతే గొడ్డు మాంసం తినచ్చు కానీ ఊళ్ళో గౌరవం తగ్గిపోతే ఏడి తింటావురా గడ్డే ఎండి కంచంలో ఏడేడిగా అన్నం వేసుకొని కొత్త ఆవకాయలో అంత ఎన్న వేసుకొని ఎర్రగా మూడు ముద్దలు మింగి మిల్లు కాడికి చేరే ఎట్టు తెరుచుకోవాల అని చంపేస్తారు పంపేస్తారు మీ ఇష్టం కొంచెం ఎరుపు తగ్గించండి బాబు మార్నింగ్ మండిపోగలదు బాబు గారు ఏంట్రా అది బుల్లపై ఫోన్ చేసి రండి కార్డు వాడమంటారా క్యాష్ వాడమంటారా అడుగుతున్నాడు కార్డు క్యాష్ ఏంట్రా ఆ బ్యాంక్ కోడు మన వాళ్ళు రివేట్ అయ్యాడు డాక్టర్ కుట్లేదు అంటే దారాలు కూడా సరిపోవట్లేదు బాబా మోడ్ ఆఫ్ పేమెంట్ ఏంటి అని అడుగుతున్నాడు ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ అప్లై చేసుకోబోతుంది ఆడ అకౌంట్ క్లోజింగ్ చేసేస్తాం నమస్కారం కిడేయం గారు ఏ శ్వేత అసిస్టెంట్ మేనేజర్ కార్తిక్ అక్కడ సాయంత్రం ఐదు దాటిందంటే కోటి రూపాయలు ఇచ్చినా బ్యాంక్ లో ఉండడండి అసిస్టెంట్ మేనేజర్ కార్తిగాడ అక్కడ రా కళ్ళేమన్నా సాగర్లెట్టి వచ్చేసారు హారేంటండి నూట ఎనభై ఐదు సెంటీమీటర్లు ఎత్తు నూట అరవై పౌండ్ల బరువు బాహుబలికి బెస్ట్ ఫ్రెండ్లు అనిపించే కట్అవుట్లేదండి నేర్పుగా తూర్పు నన్ను ఎవరైనా అలా పిలవాలంటే ఒకటి మా ఇంట్లో వాళ్ళు పిలవాలి లేదా నా పక్కన ఫ్రెండ్స్ పిలవాలి ఎవడ పడి తాడి పిలిస్తే ఈ రోజు పోతే రేపటికి రెండో ఇవాళ న్యూస్ రేపటికి మ్యాటర్ ఏంటి లోన్ గురించి అయితే రేపొతే పదింటికి బ్యాంక్ అండి మాట్లాడుకుందాం అదే పర్సన్ అయితే ఇలా ముందుకు వచ్చేసేయండి ఎక్కువ తింటున్నట్టున్నాడు రాలెస్ట్రాల్ ఎక్కువైపోయింది ట్రైట్స్ మొన్న టెస్ట్ లో చేయించుకుంటూ మూడు వందలు వచ్చింది డాక్టర్ ఏమో స్ట్రెస్ కూడా కారణం తగ్గించుకోమన్నాడు మీరు అలా కాటందరిలో నించొని చూస్తే ఎక్కడ తగ్గుతురా వెళ్ళి అక్కడ కాలు చెయ్యో సెపరేట్ చేసాను రా ఈజ్లో హీల్ చైర్లో తిరుగుతుంటే సరదాగా సెల్ఫీలు తగ్గచ్చు ఎల్లండి కంటిన్యూ ఒక్కసారి కోట్లు అడుగు పెట్టాక మీ ఫోకస్ ఉండాల్సింది ఓన్లీ కోత గీత ఈ బ్యాచ్ అయిపోయే లోపు మ్యాచ్ అయిపోవాలి టాస్ వస్తారేంటే నేను ఫైట్ చేస్తున్నాడా పిల్లలతో కబడ్డీ ఆడిస్తున్నాడా తినద్దని ముత్తుకున్న సన్న బియ్యం బస్తాలు బస్తాలు బెక్కి కిస్తాలు తెచ్చుకోవడం వచ్చారు చేస్తున్నా కొడుకల్ హలో కడయం గారు ఆత్రేపురం పోతరేఖల మీద ప్రామిస్ చేసి చెప్తున్నా ఇంకొక్కసారి లోన్ కట్టకుండా నాకు ఎదురు పడితే ఇంకెవ్వరికి ఎదురు పడకుండా చేస్తా నీకు వారం టైం లోన్ కట్టలేదంటే నెల్ల ఆప్షనే చూసేవాసేలు నో మ్యాటర్ వాట్ దిస్ వరల్డ్ రెస్పెక్ట్స్ ఓన్లీ బిన్ ఆడుతున్నంతసేపు అందరూ ఒకేలా ఉన్నారు గెలవగానే చూడు నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు అందరు నిన్ను ఇలా చూడాలి ట్రిప్ మీ అందరినీ మనూరు అలా చూడాలి